బాగా తలనొప్పి ఈ కేసుల్లో.
హ్మ్.
ప్రాసిక్యూటర్ ఏంటి నిరూపించాలి అతనే నేరస్తుడు అన్నటువంటి, డిఫెన్స్ లాయరు అతను నేరస్తుడు కాదని నిరూపించాలి.
హ్మ్.
కేసు బలంగా ఉందంటే ప్రాసిక్యూటర్కి బలం, కేసు వీక్గా ఉందంటే డిఫెన్స్ లాయర్కి బలం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మూడు నివేదికలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి లోకల్ పోలీస్ నివేదిక, రెండవది సుధాసింగ్ నివేదిక, మూడోది రామ్ సింగ్ నివేదిక.
హ్మ్. హ్మ్.
ఆ రామ్ సింగ్ని పక్కన పెట్టిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పక్కన పెడితే రామ్ సింగ్ అనేటటువంటి వాడిని సుప్రీంకోర్టు నమ్మాల, అతని కనీసం ఆ బృందంలో ఉంచవద్దని చెప్పింది. ఆ రామ్ సింగ్ అనేటటువంటి వాడు రాసి ఇచ్చినటువంటి దాన్నే ఇప్పుడు సిబిఐ సబ్మిట్ చేసింది.
ఓకే.
Then ఆ ఒక్క కారణం చాలు రేపు పొద్దున్న లేచిపోవడానికి.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి మోడస్ ఆఫ్ అప్రెండి, సాధారణంగా నేరపు స్వభావం. ఇప్పుడు చోరీ జరిగింది, నేర స్వభావం ఆధారంగా ఇట్లాంటి నేరాలు చేసేవాడు, లైక్ హౌస్ బగ్లర్లు అనేసి, అంటే హౌస్ బ్రేకింగ్ అనేసి, లేకపోతే కనుక రాబరీ అని ఇట్లాంటిది, అంటే మర్డర్ చేసి పొడి చేసి తీసుకెళ్లేవాడు ఒకడు, ఇంటికి బొక్క పెట్టి తీసుకెళ్లేవాడు ఒకడు, అట్లాంటి ఆధారంగా మోడస్ ఆఫ్ అప్రెండి వీడింత ముందు ఇట్లాంటి నేరాలు చేశాడండి అని కొన్ని పాత నేరస్తుల్ని శిక్షించడం జరుగుతుంది. ఇందులో ఇది పాత నేరస్తుల వ్యవహారం కాదు కదా, ఇందులో మోడస్ ఆఫ్ అప్రెండి అన్నటువంటిది ఆ రూట్లో నిరూపించడం సాధ్యం కాదు.
హ్మ్.
దీంట్లో ఏంటి రీజన్ ఏంటి హత్యకి? ఇక్కడ సునీత కానీ లేదా ఒక ఇప్పుడు గవర్నమెంట్ చెప్పాలనుకుంటోంది పొలిటికల్ మోటివేటెడ్.